హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 3.5-4 కిలోమీటర్ దూరంలో, విలేజ్కి ఒక 500 కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్కి నార్త్ ఫేసింగ్ తోటి 12.5 గుంటల ఫామ్ హౌస్ అండి ఇది. మనకు సైట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ సైటు. మనకు ఈశాన్యం కూడా పెరిగి ఉంటుంది. మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి పానాది రోడ్డు, మన నార్త్ ఫేసింగ్ తోటి విలేజ్ టు విలేజ్ రోడ్డు. మనకు ఒక దాదాపుగా ఒక 300-400 ఎకరాలు జేఎస్ఆర్ సన్ సిటీకి వెళ్ళే రోడ్ అండి ఇది. చూస్తున్నారు కదా, ఇది మనకు కంటైనర్ హౌస్ అండి. అది కంటైనర్ హౌస్ చుట్టూరా మొత్తం మనకు బాల్కనీ లెక్క ఒక కొద్దిగా మనకు ప్రీకాస్ట్ వాళ్ళు వేశారు. ప్రీకాస్ట్ వాళ్ళ చుట్టూరా మొత్తం ఎర్రచందనం చెట్లు, కొబ్బరి చెట్లు, మనకు బోరు ఫుల్ వాటర్ అండి. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి. మామిడి, జామ, మనకు ఉసిరి, అలాంటి అన్ని రకాల పండ్ల మొక్కలు, స్టార్ ఫ్రూటు. 12.5 గుంటలు ఫామ్ హౌస్ చాలా బాగుందండి సైట్ అయితే. హైవేకి దగ్గరలో, హైదరాబాద్ నుంచి వెళ్ళి కేవలం ఒక 65-70 కిలోమీటర్ దూరంలో, మనకు ఆలేరు మండలం, భువనగిరి, యాదాద్రి డిస్టిక్ కిందకి వస్తుందండి సైటు. చూస్తున్నారు కదా, ప్రీకాస్ట్ వాళ్ళు పక్కన మనకు ఎర్రచందనం చెట్లు. సైటు అన్ని రకాలుగా వాస్తుపరంగా కానీ అన్ని రకాలుగా చాలా అడ్వాంటేజ్ ఉన్న సైట్ అండి. మంచి మంచి కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం దీనికి కొంచెం ఇంకొద్దిగా డెవలప్ చేసి మనం రెంట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. మనకు కంటైనర్ హౌస్లో మనకు ఒక హాలు విత్ అటాచ్డ్ బాత్రూమ్, మనకు చిన్నగా ఓపెన్ కిచెన్ ఉంటుందండి. విలేజ్ టు విలేజ్ వెళ్ళే 33 ఫీట్ రోడ్డు మనకు బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది. చుట్టూరా మళ్ళీ కడీలు, జాలి ఫెన్సింగ్ విత్ గ్రీన్ మ్యాట్ తోటి ఉంది. ఈ రీసెంట్లీగా వర్షాలకు కొంచెం గడ్డి గ్రీనరీగా వచ్చింది. ఇది ఈ మామిడి మొక్కలు, ఈ జామ ఇవన్నీ ఆల్రెడీ క్రాప్స్ వస్తున్నాయండి.
మనకు ఈ మామిడి మొక్కలు, ఈ జామ, ఇందులో వచ్చేసి స్టార్ ఫ్రూటు, మళ్ళీ చాలా అన్ని రకాలుగా దానిమ్మ, బత్తాయి, నిమ్మ, అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి. మనకు హైవేకి కేవలం 3.5-4 కిలోమీటర్ దూరంలో విలేజ్ టు విలేజ్ వెళ్ళే నార్త్ రోడ్కి నార్త్ ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ పానాది రోడ్ తోటి డైరెక్ట్ ఓనర్ దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. మనకు ఫుల్ సెక్యూరిటీగా ఉండే ఏరియా అండి. మనకు విలేజ్కి కేవలం ఒక 500-800 మీటర్స్ దూరంలో. మనకు ఎప్పుడు వచ్చినా కూడా ఒక 2-3 డేస్ స్టే కూడా చేయొచ్చు. ఇప్పుడు ఉన్న సార్ అయితే మనకు ఒక 2 డేస్ సాటర్డే సండే ఉండి వెళ్తారు. పిల్లలు ఆడుకోవడానికి గ్రీనరీగా చాలా అంటే చాలా అద్భుతంగా బాగుంది సైటు. మనకు ఈ 12.5 గుంటలకు ధర విషయానికి వస్తే 45 లక్షలు చెప్తున్నాడండి. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. 12.5 గుంటల ఫామ్ హౌస్కి 45 లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.